ఆసియాలో అత్యంత ధనవంతుడైన ముఖేష్ అంబానీ లైఫ్ స్టైల్ గురించి తెలుసుకోవాలని చాలా మందికి ఆసక్తి ఉంటుంది. రిలయన్స్ గ్రూప్ చైర్మన్ను ఆయన విజయ రహస్యం ఏంటని అడిగినప్పుడల్లా ఆయన తన లక్ష్యానికి కట్టుబడి ఉండటం గురించి మాట్లాడతారు. జరగని విషయాల గురించి ఆలోచించే బదులు భవిష్యత్ గురించి ఆలోచించాలని ఆయన నమ్ముతారు. అందుకే అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఆయన కోట్లాది మంది యువతకు ఆదర్శం. జీవితంలో ముందుకు సాగడానికి తన తండ్రే అతిపెద్ద ప్రేరణ అని ఆకాష్ అంబానీ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆయన తన కుటుంబంతో పాటు తన పనిని కూడా సరైన రీతిలో నిర్వహిస్తారన్నాడు. ముఖేష్ అంబానీ రాత్రి రెండు గంటల వరకు నిద్రపోరని, గత నలభై సంవత్సరాలుగా ప్రతి మెయిల్ను స్వయంగా చదివి స్వయంగా సమాధానం ఇస్తారని తెలిపాడు. ఈ అలవాటు కొన్నిసార్లు అతన్ని ఇబ్బంది పెడుతుందని, ఇంత వయసు వచ్చినప్పటికీ తన జీమెయిల్కు వచ్చిన మెయిల్స్ అన్నీ కూడా చదివి రిప్లై ఇస్తారని తెలిపాడు. షెడ్యూల్ ఎంత బిజీగా ఉన్నా, ఎంత అలసిపోయినా తన పని పూర్తి చేసే వరకు నిద్రపోరని చెప్పుకొచ్చాడు. ఆకాష్ అంబానీ తన తల్లి నీతా అంబానీని ప్రశంసిస్తూ ఆమె పని పట్ల ఎంతో మక్కువ చూపుతారని చెప్పాడు. వ్యాపారమైనా క్రికెట్ అయినా ప్రతిదీ పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారని అన్నాడు. ఇది నిజంగా స్ఫూర్తిదాయకమని, తల్లిదండ్రులు పని పట్ల చూపే అంకితభావం పిల్లలు పనిచేయడానికి కూడా ప్రేరణనిస్తుందని ఆకాష్ ఇంటర్వ్యూలో తెలిపాడు.